దేశ రాజధాని ఢిల్లీలో భారీ పేలుళ్లు జరిగాయి ఈ రోజు సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో ఢిల్లీలోని రెడ్ ఫోర్ట్ దగ్గర ఏదైతే మెట్రో స్టేషన్ గేట్ నెంబర్ వన్ దగ్గర ఈ భారీ పేలు జరిగాయి సో ఈ పేలుళ్లలో దాదాపు పదకొండు మందికి పైగా చనిపోయిన చనిపోయినట్టు తెలుస్తుంది చాలా మంది గాయపడ్డారు దాదాపు పది నుంచి పదిహేను వెహికల్ కాలిపోయాయి సో వెనక భారీ కుట్ర ఉందని ఇప్పటి వరకు విచారణ తెలియని దీని వెనుక ఉగ్ర కుట్ర ఉన్నట్లు తెలుస్తోంది దీనిపైన ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ కి పంపించారు సో ఏదైతే కేంద్ర హోంశాఖ అమిత్ షా కూడా దీన్ని ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఢిల్లీ పెళ్ళిళ్ళు ఎలా జరిగాయని ఆరా తీస్తున్నారు సో నేషనల్ ఇన్వెస్టిగేషన్ టీము విధంగా క్లోజ్ టీము విధంగా దీన్ని ఢిల్లీ పోలీసులు కూడా ఎంక్వైరీ పెట్టారు మనం ప్రస్తుతము ఇదే ప్లేస్ దగ్గర ఉన్నాము చాలా మంది చూడొచ్చు మీడియా కానీ పోలీసులు కానీ పెద్ద ఫైర్ ఇంజన్లు ఇక్కడ ఉన్నాయి సో ఆరిపారు కానీ దీని వెనుక ఎవరు ఉన్నారనే కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు కొనసాగుతున్నది సో గత రెండు రోజులుగా చూసుకుంటే దేశవ్యాప్తంగా అక్కడ గుజరాత్ లో గానీ హైదరాబాద్ లో లింక్ ఉన్న కొంతమంది టెర్రరిస్ట్ ముఖాలను ముఠాలను అరెస్ట్ చేశారు సో ఈ రోజు ఉదయం గజరాబాద్ లో ఒక డాక్టర్ ఇంట్లో సంబంధించిన కొన్ని వస్తువులు దొరికాయి సో దాని తర్వాత ఈ రోజు సాయంత్రం ఏడు గంటల నిమిషాల్లో ఏడు గంటల సమయంలో ఢిల్లీలో రెండు ఫోర్ట్ అత్యంత రద్దీగా ఉండే మార్కెట్ ఢిల్లీలో అత్యంత ప్రధానమైన మార్కెట్ ఇక్కడ సెక్యూరిటీ కూడా చాలా ఉంటది పోలీసులు కూడా నిఘా ఎక్కువగా ఉంటది ఇక్కడ మొత్తం చాలా ఛాన్ చోక్ అనేది ఏషియాలో అత్యంత పెద్ద మార్కెట్ మనకి కనిపిస్తుంది సో ఇలాంటి రద్దీ ప్లేస్ లో బ్లాస్ట్ జరగడం పట్ల దేశం అంతా అలర్ట్ అయింది సో ఢిల్లీతో పాటు దేశ రాజ్యానికి ప్రాంతాలు కూడా హైలైట్ చేశారు సో ముఖ్యంగా అయితే ప్రధానంగా దేశవ్యాప్తంగా ప్రధాన నగరాలు కూడా హై అలర్ట్ జారీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది హోంశాఖ సో ఓవరాల్ గా చాలా సంవత్సరాల దాదాపు పదిహేను సంవత్సరాలు రెండు వేల ఆరులో ఢిల్లీలో బ్లాస్టులు జరిగాయి సో దాని తర్వాత అత్యంత బ్లాస్టు ఇదని చెప్పుకోవచ్చు దాదాపు ఇప్పటి వరకు పదకొండు మంది పైగా చనిపోయినట్టు తెలుస్తుంది ఇంకా ప్రాణాలు ఇంకా ఎక్కువ మంది చనిపోయినట్టు తెలుస్తా ఉంది సో ప్రస్తుతం దీని పక్కనే ఉన్న ఎల్ఐజీ హాస్పిటల్లో క్షితగాత్రులను అక్కడ తరలించారు సో వాళ్లకు ట్రీట్మెంట్ ఇస్తున్నారు సో మొత్తం సంఖ్య పెరిగే అవకాశం ఉంది దీని వెనక ఉగ్ర కుట్ర ఉన్నట్లు భావిస్తున్నారు సో ఇది ఒక మానవ భావం లాంటిది అని చెప్పుకోవచ్చు ఎందుకంటే కారులో వెళ్తూ వెళ్తూ బ్లాస్ట్ అయింది సో ఇది ఒక పథక ప్రకారం చేశారు సో రేపు బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి చాలా రాష్ట్రాలలో బై ఎలక్షన్స్ ఉన్నాయి సో ముఖ్యంగా హైదరాబాద్ లో జూబిల్స్ ఎలక్షన్స్ ఉన్నాయి సో ఈ ఉగ్ర కుట్ర అంతా హైదరాబాద్ కూడా లింకులు ఉంటున్నది ప్రతి ఉగ్ర కుట్రకు సో చూస్తుంటే దీని వెనక ఎవరు ఉన్నారనేది మాత్రం ఇంతవరకు ఏ ఉగ్రవాద సంస్థ అయితే చెప్పలేదు కానీ ఇది దీని వెనుక ఎవరున్నా క్లోజ్ టీమ్ కు వచ్చాయి క్లోజ్ థిమ్ దీన్ని ఎవరు దీని బ్లాస్ట్ కార్ బ్లాస్ట్ అయిందా లేకపోతే బాంబ్ బ్లాస్ట్ అయిందా అని మాత్రము మనకు ఇన్వెస్టిగేషన్ రావాలని తెలిసే అవకాశం ఉంది సో కెమెరామెన్ అశోక్ తో అశోక్ రెడ్డి న్యూఢిల్లీ